ఈజీగా లైనింగ్ బ్లౌజ్ ఎలా కుట్టాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బ్యాక్ నెక్ని ఇలా అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకుని చుట్టూ కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి నడుం పట్టి అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి వెనక డాట్స్ వేసుకోవాలి. అవి భుజాలకి సమానంగా పట్టుకుని వేసుకోవాలి. ఇలా ఫోర్ ఇంచెస్ ఇంచ్ తర్వాత ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేసుకోవాలి లైనింగ్ని. లైనింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత చేసుకున్న తర్వాత ఫ్రంట్ డాట్స్ ఎంత ఉన్నాయో, సైజ్ బ్లౌజ్కి డాట్స్ ఎంత పొడుగున్నాయో ఇలా కొలుచుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇలా పెట్టుకుని మార్కింగ్ వేసుకుంటే పర్ఫెక్ట్గా డాట్స్ అనేవి ఫ్రంట్ పార్ట్లో నీట్గా వస్తాయి. తర్వాత చంక దగ్గర డాట్ వేసుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్ని అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా పెద్ద డాట్ని హుక్స్ పట్టీ వైపు మడుచుకుని కుట్టుకోవాలి. ఇలా చివరి వరకు కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత పైనుంచి కూడా ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల షేప్ బెల్ట్ అనేది స్టిఫ్గా ఉంటుంది. ఇలా రెండో సైడ్ కూడా సేమ్ షేప్ బెల్ట్ని అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. తర్వాత సైజ్ బ్లౌజ్ని తీసుకుని దానికి షేప్ బెల్ట్ ఎంతైతే ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసుకుని ఆ ఎక్స్ట్రా ఖర్చుని లోపలికి ఫోల్డింగ్ చేసుకుని ఇలా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హుక్స్ పట్టీ కోసం, కాజా పట్టీ కోసం ఇలా క్లాత్ కట్ చేసుకుని హుక్స్ కట్ పట్టీ, కాజా పట్టీని అటాచ్ చేసుకోవాలి. తరువాత బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని అటాచ్ చేసుకోవాలి.
ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్కి మెజర్మెంట్స్ ఇలా మార్కింగ్ వేసుకోవాలి. హుక్స్ పట్టి నుంచి లూజ్ ఎంత ఉందో ఇలా మార్కింగ్ వేసుకోవాలి. కాజా పట్టి వైపు నుంచి నడుం వరకు ఎంత లూజ్ ఉందో ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ని కూడా ఇలా మడత పెట్టి సమానంగా అక్కడ కూడా మార్కింగ్ వేసుకోవాలి, పైన కింద. ఇలా మార్కింగ్ వేసుకుని రెండు మార్కింగ్ని కలుపుకుని ఒకసారి చూస్తే ఇలా ఎక్స్ట్రా ఏమన్నా వచ్చినప్పుడు దానిని నీట్గా కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. తర్వాత హ్యాండ్స్ ఎలా అటాచ్ చేయాలో చూద్దాం. ఇప్పుడు దీనికి బార్డర్ వచ్చింది కాబట్టి ఈ విధంగా పైవైపు వే అటాచ్ చేసుకుని దాన్ని తిరగేసి పైనుంచి కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కొంచెం లోతు కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని రెండు ఒకదాని మీద ఒకటి వేసుకుని ఇలా లోతు తీసుకున్న తర్వాత ఇలా భుజానికి మధ్యన హ్యాండ్ పెట్టి మనం కట్ సెట్టుకున్నది ఎదరివైపు వచ్చే విధంగా కుట్టు వేసుకుని అటాచ్ చేసుకోవాలి. తర్వాత నెక్కి ఇలా పింక్ కలర్ తీసుకుని పెట్టుకున్నాం కదా పట్టి, దానిని అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయిపోయింది, నెక్ అయిపోయింది. తర్వాత మనం పెట్టుకున్న డాట్స్ని ఇలా కలుపుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా సంక దగ్గర సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ పెట్టుకుని హ్యాండ్స్ కూడా మార్కింగ్ పెట్టుకుని ఆ మార్కింగ్లు కలుపుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. చివరన రఫ్ లాక్కుంటే స్టిచ్చెస్ అనేవి గట్టిగా ఉంటాయి. ఇలా మరోవైపు కూడా స్టిచ్ వేసుకుంటే బ్లౌజు రెడీ అయిపోయింది. చూసారుగా, ఎంతో సింపుల్గా లైనింగ్ బ్లౌజ్ కుట్టేయచ్చు. హ్యాండ్స్ ఎంత నీట్గా వచ్చినాయో చూసారుగా.